వాళ్ళ పనికి పెట్టుకుంటలేదండి.
అవును.
ఇదిగో ఈ ఉపాధి పనికి మాకు చెప్పిన కాడి నుంచి ఏదో మాకు కొన్ని కోటా బియ్యం కాడ వస్తున్నాయి కదండి.
మాకు ఎంతో బాగా పొట్ట నడిపింది.
ఉమ్.
ఆ కోటా బియ్యంతో పొట్ట పోసుకుంటున్నామండి.
ఉమ్.
పోతే ఆ డబ్బులతో బిల్ల గిల్ల తెచ్చుకుని వేసుకుంటున్నామండి. మా ముసలోళ్ళు మాకు తలకాయ అసలు బాగోదండి, తలకాయలో తేడా ఉంది,
ఉమ్.
బీపీ, షుగర్లు.
పథకం ఉపయోగం ఉంది మీకు అది.
దీనివలన మాకు ఉపయోగం ఉంది సార్.
తలకాయలో తేడా ఉందండి. నాకు తలకాయలో తేడా ఉంటే ఆంధ్ర హాస్పిటల్లో మందులు వాడుతున్నానండి నేను. నాకు బీపీ ఉంది, షుగర్ ఉంది, మా ఆయన గారికి బీపీ ఉందండి.
ఉమ్.
మరి అట్లా ఉపాధి పనికి ఎల్లమట్టి కొద్దిగా ఏదో గవర్నమెంట్ బిల్ల ఇచ్చి వేసుకుంటున్నామండి.
ఉమ్.
మరి ఆంధ్ర హాస్పిటల్ అంటే బోల్డు డబ్బులు కావాలి కదండి.
అవును.
మరి ఆ హాస్పిటల్ మందులు నేను వాడుకుంటున్నానండి.
ఇప్పుడు ప్రతి సంవత్సరమును ఈ ఉపాధి పనుల మీద తనిఖీ చేస్తున్నారు కదా, దానివల్ల మీకు ఏంటి ఉపయోగం ఉందా? ఏం తెలుస్తున్నాయి మీకు దీనివల్ల?
మేము మా సార్ గారు కానీ మేము కానీ మేము ఏ తప్పు చేయమండి.
ఉమ్.
మేము ఏ తప్పు చేయం కాబట్టి మా సార్ గారు మా అందున ఎప్పుడు తప్పు చూపించలేదు.
ఉమ్.
మేము కూడా మా సార్ గారు అందరూ మేము తప్పు చూపించలేదండి.
ఉమ్.
వచ్చి తనిఖీ చేసినా మేము
మీలాంటి వాళ్ళు వచ్చినప్పటికైనా సరే మా సార్
ఉమ్.
ధైర్యంగా చెప్పగలుగుతున్నాం.
గారు కానీ మేము కానీ మీకు దొరకలేదండి తప్పు.
ఉమ్.
చెప్పండి, నేను మాట్లాడిన మాటల్లో ఏదైనా
న్యాయంగానే పనిచేస్తాం.
ఏమైనా తప్పు ఉంటే.
తప్పు ఉంటే అమ్మాయి నువ్వు మాట్లాడింది తప్పు మీ సార్ గారి గురించి అని చెప్పండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
పోనీ లేకపోతే మీ సార్ గారు ఇట్లా చెప్పారంట, మనం ఇట్లా చెప్తున్నావేంటి, పోనీ నా గురించి అనేసి మీరు అడగచ్చు. ఇదండి.
ఉమ్.
అమ్మ, మీరేదో తప్పు చేస్తారని మేము.